మీ ఖైదీ 6093 గుర్తుపెట్టుకోండి, మీకు మళ్ళీ అది ఉపయోగపడుతుంది. మళ్ళీ ఆ ట్యాగ్ మీ జేబుకి అంటుకుంటుందని మేము తెలియజేస్తాం.
అన్న నమస్తే, మీ పేరన్నా?
నరేంద్ర అండి, నేను సెల్ఫ్ ఎంప్లాయ్ అండి.
ఏం చేస్తారన్న? ఏంటన్నా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడు చంద్రబాబు గురించి ఏమన్నా మనకు తెలుసుకోవాలనుకుంటే అమెజాన్ ఏఐలో కొడితే మనకు అన్ని చిట్టా ప్రకారం మొత్తం కనిపిస్తాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అసలు నిజంగా అమెజాన్ ఏఐలో ఈ మొత్తం కనిపిస్తాయి అన్న? అసలు
కనిపిస్తాయండి, మనం లైవ్గా చూద్దామండి. ఒకసారి అమెజాన్లో ఒకసారి టైప్ చేస్తున్నాను, అమెజాన్ అని టైప్ చేశాను. అందులో వచ్చేపటికి ఒకసారి సెర్చ్ చేస్తున్నాను. చూడండి, అమెజాన్ ఓపెన్ చేయగానే ఏమొస్తున్నాయి? మనకు కావాల్సిన వస్తువులు, బట్టలు అని, ఎలక్ట్రికల్ గూడ్స్ అని, తర్వాత హోమ్ అప్లయన్స్ అని, ఇలాంటివన్నీ వస్తున్నాయి. చూసుకోండి ఒకసారి, అన్నీ అయ్యే చూసుకోండి, వస్తున్నాయా? సరే, అయితే ఇందులో చంద్రబాబు నాయుడు గారు అని ఒకసారి టైప్ చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు కేసు అని కూడా టైప్ చేస్తున్నాను. చూడండి, global leader in politic honourable CM Shri Nara Chandrababu Naidu garu. చూడండి ఒకసారి, ఓకేనా? దాని కింద ఇంకోటి చూడండి, అలుపెరగని యోధుడు ఎవరండి? కనిపిస్తుందా? ఒకసారి మీరు కూడా మీ ఫోన్ తీసుకోండి సార్. సార్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒకసారి ఫోన్ తీసుకొని టైప్ చేయండి. మీరు చెప్పిన ఏమైనా ఏ ద్వారా ఆయన మీద ఉన్న కేసులు ఏమైనా వస్తున్నాయేమని. కాబట్టి ఏంటంటే ఒకసారి మీరు ఫోన్ వాడటం నేర్చుకోండి. గూగుల్ కూడా ఒకసారి ట్రై చేద్దాం మీ ముందే అండి, నేనేమి అది చేయట్లా, ఆయనలాగా సృష్టించట్లేదు. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారి గురించి కొడుతున్నానండి. ఇదిగోండి చంద్రబాబు నాయుడు గారు అండి, ఒకసారి చూసుకోండి. చంద్రబాబు నాయుడు గారు ఏమొచ్చిందో ఒకసారి చూద్దాం. ఆయన హిస్టరీ వచ్చిందండి. ఆయనకి సంబంధించిన ఆయన ఏ అయితే డెవలప్మెంట్ చేశారో ఆయన హిస్టరీ, ఆయన ఎక్కడ పుట్టారు ఏంటి అని డీటెయిల్స్ వస్తున్నాయి. ఇవే కదండి వచ్చాయి. ఇంకా ఆయన మీద ఏమైనా కేసులు కానీ అలాంటివి ఏమైనా వస్తున్నాయా? రావట్లేదు. కాబట్టి ఒక్కసారి ప్రజలందరూ కూడా మీరందరూ ఒకసారి జగన్ గారు మాట్లాడినట్టు గూగుల్లోకి వెళ్ళి అమెజాన్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, వీళ్ళిద్దరి పేర్లు సెర్చ్ చేయండి. నెక్స్ట్ వచ్చేపాటికల్లా ఇంకొక నెంబర్ ఒకటి కొడతానండి. నాకు తెలిసిన ఒక నెంబర్ ఉంది, మా ఫ్రెండ్ చెప్పాడు. ఆ నెంబర్ ఒకటి కొడుతున్నాను, 6093. ఒక్కసారి సరే జూమ్ చేసి చూపించండి, ఏమైనా వస్తుంది పేరు? ఎవరైనా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరండి? మాజీ సీఎం. ఓకేనా సార్? మీరు చూశారు కదా, విత్ ప్రూఫ్ అండి. మీరు కూడా ఒకసారి ఫోన్ ఇలాగే ఓపెన్ చేసి చూడండి. కాబట్టి అండి, విమర్శించే ముందు ముందు వెనక ఆలోచించుకొని విమర్శించాలని మేము తెలియజేసుకుంటున్నాము. డెవలప్ జరిగే విధానాన్ని జనాల్లో నెగిటివ్ తీసుకెళ్లాలని మీరు ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. కుదిరితే మీకు ప్రతిపక్షం కావాలనుకుంటున్నారు కాబట్టి, లేదు కాబట్టి మీరు గవర్నమెంట్కి సహకరించండి, అంతేగాని బురద జల్లొద్దు. ఎందుకనంటే మీరు చేసిన ఏదైతే అభివృద్ధి లేకుండా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి పాతాళంలోకి తొక్కారో దాని నుంచి బయటికి తీసుకురావడానికి కూటమి ప్రభుత్వం వాళ్ళు ఎంతో కష్టపడి పక్క దేశాల నుంచి పెట్టుబడులు కానీ లేకపోతే కంపెనీస్ని కానీ మీ యొక్క ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలామంది పెట్టుబడిదారులు వెళ్ళిపోయారు, అది మీకు తెలుసు. ఎందుకంటే మీరు కమిషన్స్ అడిగారు, మీకు సెటరేట్ అవ్వాలి, మీకు అనుగుణంగా వాళ్ళు లేరని వాళ్ళు పారిపోయారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన కాంచి పెట్టుబడులు విదేశాల నుంచి వస్తున్నారు, అందరు కలిపి పెట్టుబడులు పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారు. ఇది మీరు తెలియజేసుకోవాలి. అంతేగాని ప్రతిదానికి విమర్శించి ఏదో నోటికి ఒక మైక్ వచ్చింది, మీడియా ముందుకు వచ్చాం, ఒక స్క్రిప్ట్ తీసుకొచ్చి చదివేసి జనాల్లో ఏదో చదివేస్తే సరిపోదండి. జనాలు కూడా చూస్తూ ఉన్నారు. డెవలప్ అయ్యేటప్పుడు ఒడిదుడుగులు ఉంటాయండి. మీరు చేసిన పనికి ఈరోజు రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉన్నా వాళ్ళు ఎంతవరకు తీసుకురావాలో, ఎంతవరకు అభివృద్ధి తీసుకురావాలో చూస్తున్నారు. ఆ రోజు అమరావతిని కొంత గొప్ప మొదలెట్టారు, దాన్ని మీరు కంటిన్యూ చేయకుండా వదిలేశారు. ఎంత గవర్నమెంట్ అది మీ సొమ్ము కాదండి, మీరు కానీ మీ నాన్నగారు కానీ మీ తాత కానీ సంపాదించిన ఆస్తి కాదండి, జనాల సొమ్ము అది. ప్రజల సొమ్ము నాశనం చేశారు. మళ్ళీ దాన్ని రికవరీ చేసి మళ్ళీ అభివృద్ధి పరంగా నడిపిస్తున్నారంటే కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అది ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా మేము చూస్తున్నాము. ఏం జరుగుతుందో అమరావతి ఖచ్చితంగా మంచి అభివృద్ధి చేస్తారని మేము తెలియజేసుకుంటున్నాం.
అన్న మరి ఏంటన్నా అసలు ఈ ప్రభుత్వం డెవలప్మెంట్ ఏమీ జరగట్లేదు, కంపెనీస్ కూడా ఏం తీసుకురావట్లేదు అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. అసలు దాని గురించి ఏం చెప్తారు అసలు?
రైటే అండి, అభివృద్ధి పరంగా ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తలేదని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కాబట్టి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వైజాగ్లో 14 లక్షలు జాబులు ఇస్తారు, IT companies వస్తున్నాయి, ఫస్ట్ విడతలో సుమారుగా 6 లక్షలు జాబులు ఇచ్చేస్తారు అని చెప్పారు. మరి అవి ఏమైపోయినాయి, ఎక్కడికి వెళ్ళిపోయినాయి? అలాంటి కంపెనీలు మీరు ఎన్ని తీసుకొచ్చారు? మీరు తీసుకొచ్చిన కంపెనీలు ఏంటంటే చేపల మార్కెట్టు, బొబ్బట్ల కొట్లు, తర్వాత చకోడీల కొట్లు, ఇలాంటివి ఎన్నో తీసుకొచ్చారని మేము తెలియజేసుకున్నాం. ఎందుకనంటే మీరు అభివృద్ధి పరము ఏదన్నా ఒక గవర్నమెంట్ పెద్ద పెద్ద కంపెనీలు తీసుకురావాలండి, ఇండస్ట్రీస్ని తీసుకురావాలి, ఫారిన్ నుంచి ఫండ్స్ వచ్చి కంపెనీలు వచ్చి పెట్టుబడులు పెట్టే విధంగా చూడాలి. అంతేగాని లోకల్లో ఉన్న ఎవరు కామన్ పీపుల్ చేసుకునే వ్యాపారాలను మీరేంటంటే అభివృద్ధి చేసేది? చూస్తాక ఎవరన్నా నవ్వుతారు. చేపలు అమ్ముకునే వాళ్ళు చేపలు అమ్ముకోవట్లేదండి, పప్పు చెప్పులు అమ్ముకునే పప్పు చెప్పులు అమ్ముకోవట్లేదా, చకోడీలు అమ్ముకునే వాళ్ళు చకోడీ అమ్ముకోవట్లేదు. మీరు పెట్టడం ఏంటండి, విడ్డూరంగా లేదా? ఈరోజు ఏమైపోతుందంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు, లోకేష్ గారు బాబు లాంటి వాళ్ళు గవర్నమెంట్ అభివృద్ధి పరచడానికి ఈ ప్రభుత్వం ఎంత అంటే మీరు చూడని పెట్టుబడులు వస్తున్నాయి, మీ ప్రభుత్వంలో రాని పెట్టుబడులన్నీ వస్తున్నాయి. అవి చూసి మీరు ఓర్వలేక జనాల్లో నెగిటివ్ తీసుకురావడం కోసం మీరు చేస్తున్న విశ్వ ప్రయత్నం అన్నమాట ఇది. గతంలో మీరు తీసుకొచ్చిన కంపెనీస్ అన్ని 14 లక్షలు అవ్వచ్చు, 6 లక్షలు కావచ్చు, ఏ ఉద్యోగాలు ఇస్తాను, ఎన్ని ఇచ్చారు? మీరు ఇచ్చిన ఉద్యోగాలు ఏంటంటే డిగ్రీ చదువుకునేవాడికి, ఎంబీఏ చదువుకున్నాడు, బీటెక్ చదువుకున్న వాళ్ళకి వాలంటీర్ జీతం అండి 5,000 అండి. గతంలో కూడా మేము చెప్పాం, ఒక కొట్టులోకి వెళ్ళి ఒక బట్టల షాపులన్నా పనిచేయాలి, మినిమం 10,000 లేనిదే ఈరోజు ఎవరు చేయట్లేదండి. అలాంటిది మీరు చదువుకున్న వ్యక్తుల్ని వాళ్ళకి తగ్గ ఉద్యోగాలు ఇవ్వకపోగా ఒక 5,000కి వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ 5,000కి జీతం ఇచ్చేసి అక్కడితో ఆపేశారు. ఆ వ్యవస్థని అది ఎంత నిర్మానుష్యంగా తయారు చేశారంటే చదువుకున్నవాడికి విలువ లేకుండా చేసింది మీ గవర్నమెంటే.
తర్వాత వచ్చేపాటికల్లా మీరు అన్నారు కదా, గత ప్రభుత్వం అంటే మీరు చేసిన డెవలప్మెంటు లేకపోతే ఈ ప్రభుత్వం చేసిన ప్రభుత్వం అంటే, మొన్న లోకేష్ బాబు గారు కొన్ని కంపెనీస్ తీసుకొచ్చిన విషయం, టీసీఎస్ కానీ కానీచంద్ కానీ ఇలాంటివి తీసుకొచ్చినప్పుడు మీరేం చెప్తున్నారు? ఈ కంపెనీలకి గూగుల్ లాంటి కంపెనీలకి 99 పైసలకి భూమిని అమ్మేస్తున్నారని మీరు ప్రూఫ్స్ చూపిస్తున్నాయా? తీసుకొచ్చి చూపించండి. ఎలా అమ్ముతారండి? 99 పైసలకి ఏమొస్తుందండి? తినే చాక్లెట్ వస్తుందా? తినే చాక్లెట్ వస్తుందా? ఎందుకని ఇలా విమర్శలు చల్లుతున్నారు మీరు? ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు డెవలప్ చేస్తున్నప్పుడు సహకరిస్తే మీకు గౌరవం పెరుగుద్ది. జనాలు పర్లేదురా ఆయన ఓడిపోయినా గవర్నమెంట్కి సహకరిస్తున్నారు. కానీ విమర్శలు చల్లితే పాటికలు ఏమవుతుందంటే మీకున్న ఆ గౌరవం కూడా, ఎక్కడన్నా మాజీ సీఎం అని ఒక గౌరవం ఉన్నా కూడా ఆ గౌరవం కూడా పోతుందని మేము ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం. ఇంకో విషయం చెప్పాలంటే మీరు గుర్తుంచుకోండి, కుదిరితే మీరు బయటకు వచ్చి మీరు గతంలో చెప్పారు కోటి రూపాయలు నేను జనాలకి ఇచ్చాను అని, మనం కోటి సంతకాలను తీసుకున్నారు. కోటి రూపాయలు ఇచ్చిన వాళ్ళు కోటి సంతకాలు తీసుకున్నారు. ఇది ఎక్కడన్నా సెట్ అయిందండి? మీరు కోటి రూపాయలు ఇచ్చారా? ఎక్కడన్నా ప్రూఫ్స్ ఉన్నాయా? సంతకాలు వసూలు చేశారు, జనాల దగ్గర సంతకాలు తీసుకున్నారు. ఏం చేశారు? సంతకాలు తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చారు? గవర్నర్ గారికి ఇచ్చారా? ఎవరికి ఇచ్చారు? ఏం ఉపయోగం ఉంది దానివల్ల? అంటే బురద చల్లాలి. మేము బురద చల్లుతామండి, మీకన్నా నాలుగింతలు జనాలు చల్లుతారు. ఇక్కడ ఏం చెప్తున్నామంటే జనాలు అన్నీ గమనిస్తూ ఉంటారు. నాయకులు ఏం చేస్తున్నారా, ఏం చేయాలా, వాళ్ళ తలరాత ఎప్పుడు మార్చగలరా అని వాళ్ళకి తెలుసు. ఖచ్చితంగా మీ తలరాత మార్చారు, వీళ్ళకి అవకాశం ఇచ్చారు కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా రాష్ట్రం మంచి అభివృద్ధి పదంగా నడుస్తుంది, మంచి మంచి కంపెనీలు కూటమి ప్రభుత్వం తీసుకొస్తుంది, డెవలప్ చేస్తుంది. మాకు ఆ నమ్మకం ఉంది. ఏదన్నా మంచి జరగాలంటే కొంచెం టైం పడుతుంది, ఆ టైం ఇవ్వండి, ఈ ప్రభుత్వానికి కూడా ఇవ్వండి. ఓకేనా? మేము ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం.
అంటే ముఖ్యంగా మెడికల్ కాలేజ్ విషయంలో కూడా ఎవరైతే కోటి సంతకాలు పెట్టారో సామాన్య ప్రజలు, వాళ్ళందరూ మనోభావాలు దెబ్బతీసేలాగా కూటమి ప్రభుత్వం నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళందరూ మాట్లాడుతున్నారని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. నిజంగా కోటి సంతకాలు వాళ్ళు నిజంగా సంతకాలు పెట్టారా లేక ఏం చెప్తారు దాని గురించి?
జగన్మోహన్ రెడ్డి గారు ఒక సామ్రాజ్యాన్ని స్థాపించారండి, రాజారెడ్డి సామ్రాజ్యం. అందులో రాజు వాళ్ళ తాతగారు కాదు, జగన్మోహన్ రెడ్డి గారే, తాతగారి పేరు వాడుకుంటున్నారు. ఈయన ఒక సామ్రాజ్యం స్థాపించేసేసి ఈయనే పెయిడ్ ఆర్టిస్టులు తీసుకొస్తారు. ఎవరన్నా పర్యటనలో వాటిల్లో అసభ్యకరమైన నృత్యాలు అలాంటివి చేయిస్తారని ఎంత దరిద్రం కాకపోతే ఆ వీడియోస్ వచ్చినాయి లేదా సోషల్ మీడియాలో వాటిలో ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకని అలా చేస్తున్నారు మీరు? డెవలప్ చేసే మీరు చేయలేకపోయారు, చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయట్లేదు. ఎంకరేజ్ చేయకపోయినా బురద చల్లొద్దని కూడా చెప్తున్నాం. ఎందుకనంటే మీరు చెప్పే ప్రతిదీ అబద్ధమని మీరు ఏదో మాట్లాడాలి, జనాల్లో ఏదో నలగాలని చెప్పి విమర్శిస్తున్నారు తప్ప మీరు చేసే తప్పని తెలుసు. ఖచ్చితంగా మీ ఖైదీ 6093 గుర్తుపెట్టుకోండి, మీకు మళ్ళీ అది ఉపయోగపడుతుంది, మళ్ళీ ఆ ట్యాగ్ మీ జేబుకి అంటుకుంటుందని మేము తెలియజేస్తాం.